Hello friends, welcome to my channel. ఈరోజు నేను వాకింగ్ కోసమని బయటకు రాలేదు. నేను నా ఫ్రెండ్ని వెతకడానికి వచ్చాను. అది ఏ అమ్మాయో అబ్బాయో గురించి కాదు, ఒక స్ట్రీట్ డాగ్ గురించి. ఎస్, నేను ఒక స్ట్రీట్ డాగ్ని అడాప్ట్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. అనుకున్నదే బండేసుకొని స్టార్ట్ అయిపోయాను. నాకు దారిలో చిన్న కుక్క పిల్లలు ఏవీ కనిపించలేదు, ఎందుకంటే ఇక్కడ నైట్లో చాలా చలిగా ఉంటుంది. ఇంకా టైము 11:30 అయ్యింది. ఇంకా కాఫీ తాగుదామని వెళ్తే అక్కడ ఒక మదర్ డాగు తినేవారి కేసు చూస్తూ ఉంది. పాపం అనిపించి దానికోసం ఫుడ్ తీసుకొచ్చాను. ఇంతలో ఇంకొక డాగ్ వచ్చింది, దానికి కూడా తినిపించాను. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాను. ఈరోజు నా ఫ్రెండ్ నాకు దొరకలేదు, అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను వేరొకరికి ఫ్రెండ్ అయ్యాను కాబట్టి. రేపు మళ్ళీ ట్రై చేస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్.